Audio Jungle.
4.5 సంవత్సరాలు పెంచలా. ఎన్నికలకు 6 నెలల ముందు మాత్రం హాస్టల్లో ఉన్న విద్యార్థులకు కోడికూర పెడతాడంట. ఇదే పెద్ద మనిషి chandrababu naidu గారిని అధికారం నుంచి లాగి బయటపడేసే సమయం వచ్చింది, ఇంకా మరో 6 నెలల్లో ఎన్నికలు జరుగుతాయంటే. అటువంటి పరిస్థితుల్లో, అటువంటి సమయంలో హోంగార్డులకు, విఆర్ఏలకు, ఆశా వర్కర్లకు, అంగన్వాడీలకు వీరందరికీ కూడా పక్కన తెలంగాణ రాష్ట్రం కన్నా కూడా తక్కువ జీతాలు ఇస్తాడు. ఆ జీతాలను ఎన్నికలకు 6 నెలల ముందు మొక్కుబడిగా పెంచాను అని అంటాడు. ఆ పెంచింది కూడా పక్కనున్న తెలంగాణ రాష్ట్రం కంటే కూడా తక్కువే. అది కూడా పెంచి అది కూడా పెంచిన తర్వాత నాలుగేళ్ళ ఆ మనిషి వాళ్ళని ఎవరిని కూడా పట్టించుకోలేదు, చిత్రహింసలు చేపెడతాడు. ఆ తర్వాత ఎన్నికలకు 6 నెలలు ముందనేసరికి ఆ మేరకు జీతాలు పెంచి వాళ్ళని ఏమంటాడు, వచ్చే ఎన్నికల్లో తనకే ఓటు వేయించేటట్టుగా అందరితో మాట్లాడాలట అని వాళ్లకు బాధ్యత చెప్తాడు. 4.5 సంవత్సరం పట్టించుకోలే, కానీ ఎన్నికలకు 6 నెలలు ముందనేసరికి మాత్రం చేశానంటే చేశానన్నట్టుగా ఇక వాళ్ళను వాడుకునే కార్యక్రమం ఎలా అని చెప్పి ఆలోచన చేస్తాడు. ఇదే పెద్ద మనిషి ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయో ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ప్రత్యేక హోదా అంటాడు. 4 సంవత్సరాలు ప్రత్యేక హోదాను దగ్గరుండి నీరు గారుస్తాడు ఈ వ్యక్తి chandrababu naidu గారు. కానీ ఎన్నికలకు 6 నెలలు ముందున్నప్పుడు ఏమంటాడు, ప్రత్యేక హోదా కోసం తానే పోరాటం చేస్తా ఉన్నట్టుగా బిల్డప్ ఇస్తాడు. మా కడపలో ఇసుక ఫ్యాక్టరీ, మా కడపలో స్టీల్ ఫ్యాక్టరీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. స్టీల్ ఫ్యాక్టరీ కోసం chandrababu naidu గారికి సంబంధించిన రాజ్యసభ సభ్యుడు నిరాహార దీక్ష, పేపర్లో మీరు అంతా కూడా చదివే ఉంటారు, టీవీలలో గొప్ప బిల్డప్. 4 సంవత్సరాలుగా ఆ స్టీల్ ఫ్యాక్టరీలకు భూములు ఇవ్వండి అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటే 4 ఏళ్లగా భూములు ఇవ్వడు. కానీ ఎన్నికలకు 6 నెలలు ముందున్నాయనేసరికి ఇదే chandrababu naidu గారు ఎంపీ అక్కడికి వెళ్ళి నిరాహార దీక్ష చేస్తాడు. 4 ఏళ్లగా జరుగుతూ ఉన్న బిల్డప్ను ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోమని అడుగుతా ఉన్నా. ఇక్కడే పక్కనే కనిపిస్తూ ఉన్నాయి, ఉద్యోగస్తులందరూ ఇలా ప్లైకార్డులు పట్టుకొని ఉన్నారు, ప్లైకార్డులు పట్టుకో ఉన్నారు, సిపిఎస్ రద్దు చేయాలి అని చెప్పి అడుగుతా ఉన్నారు. ఇదే ఉద్యోగస్తులను ఇదే పెద్ద మనిషి chandrababu naidu గారు 10వ పిఆర్సీకి సంబంధించిన బకాయిలు ఇవ్వడు, పెండింగ్లో పెడతాడు. 3 డిఏలు పెండింగ్లో పెడతాడు. సిపిఎస్ రద్దు చేయమని చెప్పి వాళ్ళంతా అడుగుతా ఉన్నా కూడా వాళ్ళను పట్టించుకునే నాథుడు లేడు.
కానీ ఈ పెద్ద మనిషి ఏం చేస్తాడు? ఎన్నికలకు 6 నెలల ముందు ఇదే ఉద్యోగస్తుల్లో కొంతమందిని లాలూచిపరుచుకొని వాళ్ళతో ఈయన శాలువా కప్పించుకొని ఉద్యోగస్తులకు ఏమేమో చేసేస్తా ఉన్నట్టుగా బిల్డప్ ఇస్తాడు. ఇవాళ నేను 4 సంవత్సరాల ఇటువంటి పెద్ద మనిషి పాలనను ఒక్కసారి చూడమని అడుగుతా ఉన్నా. ఇటువంటి అన్యాయమైన పాలన, నిజంగా ఇంత మోసం చేసే పాలన బహుశా దేశ చరిత్రలో ఎక్కడా ఉండదేమో ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో తప్ప. ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా, ఇటువంటి అన్యాయమైన పాలన పోవాలి, ఇటువంటి రాక్షస పాలన పోవాలి. ఎవరైనా రాజకీయాలలో మైకు పట్టుకొని ఫలానిది చేస్తాను అని చెప్తే ఆ రాజకీయ నాయకుడు అది చేయకపోతే తన పదవికి తాను రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొని రావాలి. అప్పుడే ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థలోకి విశ్వసనీయత వస్తుంది. అప్పుడే ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థలోకి నిజాయితీ అన్న పదానికి అర్థం వస్తుంది. ఇటువంటి నిజాయితీ లేని, విశ్వసనీయత లేని ఈ రాజకీయ వ్యవస్థను మార్చాలి అని అంటే అది ఒక్క జగన్ వల్లే సాధ్యమయ్యేది కాదు. జగన్కు మీ అందరి తోడు కావాలి, మీ అందరి దీవెనలు కావాలి. అప్పుడే ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థలోకి విశ్వసనీయత అన్న పదానికి అర్థం వస్తుంది, నిజాయితీ అన్న పదానికి అర్థం తెలుస్తుంది. ఒకవేళ పొరపాటున chandrababu naidu గారి మోసాలను, అబద్ధాలను పొరపాటున మీరు క్షమిస్తే రేపొద్దున ఈ పెద్ద మనిషి chandrababu naidu గారు ఏం చేస్తారో తెలుసా? తెలుసా అన్న ఏం చేస్తాడో? తెలుసా అన్న ఏం చేస్తాడో? తెలుసా తల్లి ఏం చేస్తాడో? తెలుసా అమ్మ ఏం చేస్తాడో? తెలుసా తల్లి ఏం చేస్తాడో? ఇక చిన్న చిన్న అబద్ధాలు, చిన్న చిన్న మోసాలకు మీరు నమ్మరు అని ఆయనకు బాగా తెలుసు. కాబట్టి రేపొద్దున ఎన్నికలు వచ్చేసరికి ఏం చేస్తారో తెలుసా? మొట్టమొదటగా మైకు పట్టుకుని ఆయన అన్న మాట ఏమిటో తెలుసా? 98% ఎన్నికల్లో నేను చెప్పిన హామీలన్నీ నెరవేర్చాను అని చెప్పి మొట్టమొదటగా మన చెవుల్లో కాలీఫ్లవర్ పెడతాడు. మన చెవుల్లో కాలీఫ్లవర్ పెట్టిన తర్వాత మైకు తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత ఏమంటాడో తెలుసా? ఇక మీరు చిన్న చిన్నవన్నీ చెప్తే మీరు నమ్మరు అని ఆయనకు బాగా తెలుసు. కాబట్టి ఏమంటాడో తెలుసా? ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తాను అని అంటాడు. నమ్ముతారా? కేజీ బంగారం నమ్ముతారానా? నమ్ముతారానా? నమ్ముతారమ్మా? నమ్ముతారన్నా? నమ్ముతారా అవ్వా? నమ్ముతారా తల్లి? నమ్ముతారమ్మా? నమ్ముతారా తల్లి? కేజీ బంగారం ఇచ్చినా కూడా ఆయన మాటలు మీరు నమ్మరు అని ఆయనకు బాగా తెలుసు. కాబట్టి ఏం చేస్తాడో తెలుసా? కేజీ బంగారానికి బోనస్ అంటాడు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.